ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. వైదేశికః శృతిగిరామపి భూయసీనాం వర్ణేషు మాతి మహిమా నహి మాదృశాం తే ఇత్థం విదంతమపి మాం సహసైవ గోదే మౌనద్రుహో ముఖరయంతి గుణాః త్వదీయాః. మరి ఆండాళ్ తల్లి అనుగ్రహించినటువంటి తిరుప్పావైలో ఇవాళ రెండవ పాసురం. వైయత్తు వాళ్వీర్గాళ్ నామున్నం పావైக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பைய துயின்ற பரமன்னடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலர் இட்டு நாமுடையோம் செய்யாதன செய்யோம் தீக்குறளைச் சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்து ఏలోర్యంబావాయ్.
ఈ పాసురంలో ఆండాళ్ తల్లి ఈ వ్రతం చేయడానికి అందరూ ఉత్సాహంగా వచ్చేశారు కదా, వారికి కొన్ని వ్రత నియమాలు చెప్పాలి అని చెప్పి మనం ఎవరిని ప్రార్థిస్తున్నామో తెలుసా? పార్కడల్ పయ్యత్తు ఎండ్ర పరమన్, పాలకడలిలో చక్కగా ని యోగ నిద్రలో ఉన్నటువంటి స్వామి, ఆయన్ని సేవిస్తూ మనం మయ్యిట్టెజుదోం మలరిట్టు నాముడియోం, నాట్కాలే నీరాడి, తెల్లవారుజాము స్నానం చేయాలి, దేహాలంకారాల మీద ఎక్కువ శ్రద్ధ ఉండకూడదు అని చెప్పడం ఆండాళ్ తల్లి యొక్క ఉద్దేశం. చెయ్యాదన చెయ్యం, చెయ్యకూడని పనులు చేయకండి. తీకురళై చండ్రోదం, ముళ్ళ మాటలు ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడకండి. అయ్యము పిచ్చయం ఆందనం కైగాటి ఉయ్యమారణ్ణి ఉగందు, బీదలకి దానం చేయండి, పెద్దలకి మీ కైంకర్యం, మీ ధనం మీరు దాన్ని చరితార్థం చేసుకోవడానికి పెద్దలకి కైంకర్యం చేయండి అంటూ చేయవలసినవి చేయకూడనివి చెప్పింది ఆండాళ్ తల్లి. మరి శ్రీరంగగిరిలో కూడా ఈ తిరుప్పావై వ్రతం అత్యద్భుతంగా జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం ఈ తిరుప్పావై ప్రవచనాన్ని ఈ సంవత్సరము మనకి జనార్దనాచార్యుల స్వామివారు అనుగ్రహిస్తున్నారు. ఇక్కడ దీన్ని శ్రీరంగగిరి అని చక్కటి పేరు పెట్టారు. ఏమండి, ఎక్కడా నేల మీదే ఉండేటువంటి రంగనాథుడికి కాస్త ఎత్తుగా ఉంటే ఎలా ఉంటుందో అని అనిపించిందో ఏమో, ఈ శ్రం ఈ శ్రీరంగగిరిలో చక్కగా వెలిశాడు. పక్కన ఆండాళ్ తల్లి, ఇటు లక్ష్మీదేవి. మరి శ్రీరంగంలో కావేరి ఉంది కదండి, జల సమృద్ధి ఉంది అంటారేమో. నెల్లూరులో పెన్నానది ఉంది కదండి, జల సమృద్ధి అంటారేమో. మన శ్రీరంగగిరిలో కూడా జల సమృద్ధి అండి. ఆ నదులకి ఒకనాడు ప్రవహించడం, ఒకనాడు ఎండడం ఉంటుందేమో గాని ఈ శ్రీరంగగిరి కృష్ణా రిజర్వాయర్ ఉందే, అబ్బో లోకానికి చక్కటి జల సమృద్ధిని కలిగిస్తోంది. స్వామి ఉన్న చోట ఇంత ఆనందకరమైన ఇంకొక విషయం ఏంటంటే, ఎనిమిది వందల అడుగుల దాకా తవ్వితే గానీ నీరు పడనటువంటి ప్రదేశం ఎనభై అడుగుల్లోనే జలం అనేది రావడం అనేది అత్యద్భుతమైనటువంటి భగవద్ అనుగ్రహంగా శ్రీరంగగిరి శ్రీరంగనాథుని కరుణా విశేషంగా చెప్పుకుంటున్నారు భక్తులందరూ కూడా. రండి మరి రంగగిరిని సేవిద్దాం, ఆ అందాలన్నీ ఒక్కసారి దర్శిద్దాం. జై శ్రీమన్నారాయణ.